నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, రాజేష్.
రాజేష్ గారు, ఏ ఊరన్నా ఇది?
కాకరవాయి, ఖమ్మం డిస్టిక్, మంగళమేడ తండ.
కాకరవాయి, ఖమ్మం డిస్టిక్. మీరు ఇప్పుడు పత్తి పంటకు మందులు కొట్టారా?
అవునండి.
ఏం మందులు కొట్టారు?
Jessica and flower.
Jessica and flower. ఎన్ని ఎకరాలు కొట్టారు?
2 acres.
2 acres కొట్టారు. సో జెసికా అదేవిధంగా ఫ్లవర్ ఆన్ రెండు కొట్టారా?
అవునండి.
సో ఇది ఎన్ని రోజుల పంట ఇది?
ఇది 60-70 రోజుల పంట.
అంటే ఇప్పుడు కాపాడాలని కొట్టారా ఎట్లా?
పడాలని, దోమ ఉంది కాపాడాలని. ఎదుగు
ఓకే, ప్రాబ్లం ఏముంది ఇప్పుడు ఇందులో?
ప్రాబ్లం అంటే దోమ ఉందండి.
దోమ ఉంది, పురుగు ఉందా?
పురుగు కూడా ఉంది.
పురుగు కూడా ఉంది. సో జెసికా వచ్చేసి ఏంటంటే మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులు అయినటువంటి తెల్లదోమ, పేనుబంక, తామర పురుగు, నల్లి, పిండి నల్లి, మసిపేను అన్నిటికీ పనిచేస్తుంది.
ఓకే.
దాంతోపాటు మనకు అన్ని రకాల పురుగు సమస్య ఉంటుంది.
అవును.
సో ఇప్పుడు పూతకథ దశ కాబట్టి మనకు పురుగు అటాక్ అవుతుంది.
స్టార్టింగ్.
పూతలో అది పురుగు చేరి మనకు మళ్ళీ కాయలో చేరి కాయ పుచ్చు చేయడము, మనకు ఇంకోటి వచ్చేసి గులాబీ రంగు పురుగు వస్తూ ఉంటుంది కాయలో. సో అటువంటి వాటికి సమర్థవంతంగా నివారించడానికి మనకు జెసికా అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో అన్ని రకాల రసం పీల్చు పురుగులతో పాటు మనకు ఈ కాయతొలుచు పురుగు, గులాబీ రంగు పురుగులను సమర్థవంతంగా నివారించడానికి మీరు పట్టుకున్న జెసికా అనేది చాలా బాగా పనిచేస్తుంది.
జెస్సీ. ఓకే.
ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫ్లవర్ ఆన్ మనకు పూత కథ బాగా రావడానికి, వచ్చిన పూత అనేది రాలకుండా, గూడలు రాలకుండా మనకు కాప్ సెట్ అవ్వడానికి చాలా బాగా పనిచేస్తుంది.
ఫ్లవర్ ఆన్.
అదేవిధంగా మనకు మంచి గ్రోత్ రావడానికి, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ మంచిగా రావడానికి, మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా అందడానికి మనకు రెండు చాలా కాంబినేషన్లో చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ ఎప్పుడు కొట్టారు? ఇప్పుడే కొట్టారా?
ఇప్పుడేనండి.
ఓకే, ఒక వారం అంటే 6 రోజులకి మనం మళ్ళీ రిజల్ట్ చూద్దాము ఏ విధంగా వస్తుందో.
ఓకే.
సో పూర్తి సమాచారం అప్పుడు మాట్లాడదాము. ఓకే, thank you అన్న. ఎక్కడ తీసుకున్నారు మందులు?
ఇది శ్రీ సీతారామ ఫెస్టివల్.
శ్రీ సీతారామ ఫెర్టిలైజరా?
అవును.
ఎక్కడ ఇది?
ఇది మరిపెడ బంగ్లా.
మరిపెడ బంగ్లాలో. ఓకేనా, thank you, మంచి సమాచారం ఇచ్చారు.
Okay, thanks.
సో రిజల్ట్ వచ్చాక మళ్ళీ మనం మాట్లాడదాం. సో నేను వస్తాను.
Okay
సో ఆ మందులు ఏ విధంగా పనిచేసింది అనేది తోటి రైతులు కూడా తెలుస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా రిజల్ట్ వీడియో అయితే చేద్దాము.
okay, thank you.
Okay, thank you.